నిమిషాలలో నొప్పి లేకుండా వేడి కోసం ఏం చికిత్స అవేస్ హాస్పిటల్ హైదరాబాద్ నమస్తే అమ్మా నమస్తే అమ్మా చాలా రోజులైంది జయ నీతో కలిసి అమ్మా ఇప్పుడు మిమ్మల్ని పిలవటానికి ప్రత్యేకమైన కారణం ఉందమ్మా అయోధ్యలో శ్రీరాములు వారిని ప్రాణ ప్రతిష్ట ఈ నెల ఇరవై రెండవ తారీఖున చేయబోతున్నారు జనవరి ఇరవై రెండవ తారీఖు అవునమ్మా అయోధ్య శ్రీరాములు వారు అనగానే తెలుగు వారిలో గుర్తొచ్చే మొట్ట ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రతి గ్రామం ప్రతి పల్లె తిరుగుతో మీరు రాములు వారి యొక్క ప్రాశస్త్యాన్ని ఆయన యొక్క గొప్పతనాన్ని అందరికి మరొక్కసారి తెలియచేస్తూ ఇటుకలు అనుకుంటాను అప్పట్లో సేకరించింది ప్రతి ఇంటి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఇటుకను తీసుకెళ్లి అయోధ్యలో మొట్టమొదట మీరు ఇచ్చిన మూడు ఇటుకల్నే పెట్టి పూజ చేసినట్లుగా నేను విన్నానమ్మా అవునమ్మా కురుల్ని కూడా విరపోసుకొని ముడి కూడా వేసుకోని అని చెప్పి శపథం చేసి మరి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తరువాత మళ్ళీ ముడి వేసుకోవటం జరిగింది మీతో పాటు లక్షల సంఖ్యలో భక్తులు కూడా వచ్చారన్నట్టుగా తెలిసింది నాకు ఏడవ తారీఖున మీకు మరి అయోధ్య నుంచి ఆహ్వానం ప్రత్యేకమైన ఆహ్వానం అందువచ్చు ఈ అక్షతలు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అయోధ్య ఈ అక్షతలు వచ్చాయి ఇప్పుడు ఈ అక్షతల్ని సామాన్యులు అందరికీ కూడా దేవాలయాల నుంచి మేల తాళాలతో ప్రతి ఇంటి ముందుకు వస్తూ ఉన్నాయమ్మా ఏం చేయాలి ఈ అక్షతలుని మనం రాగానే నమస్కారం చేసుకుని కళ్ళకత్తుకుని మన పూజ మందిరంలో పెట్టుకుంటాం అమ్మ మన ఇంటి పాది అందరికీ కూడా అక్షతలు పెద్దవాళ్ల చేతుల చేతి వేయించుకోవచ్చు ఆ తర్వాత ఇది పదిహేనో తారీఖు వరకు కూడా ఈ అక్షతలని అందరికీ ఇంటింటికి అక్షతలు చేరాలి మనం వారు పంపించినటువంటి అక్షతల్లో కొన్ని అక్షతలు తీసుకుని ఒక పెద్ద పళ్ళెంలో బియ్యం పోసి మనం అక్షతలు కలిపి శ్రీరామ శ్రీరామ అంటూ అక్షతల్లో వ్రాస్తూ ఆ శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని రాముడి మీద ఏ శ్లోకాలు ఎవరికి ఏది వచ్చినా లేదంటే శ్రీరామ జయ రామ జై జయరామ అంటూ ఆ అక్షతలను అలా మన ఇంట్లో కలుపుతూ ఏమ్మా ఈ తెచ్చినటువంటి పంపినటువంటి అక్షతలను దాంట్లో కలిపితే మనం మామూలుగా అన్నదాన కార్యక్రమాలు జరిగితే ఏం చేస్తాం అమ్మవారికి నైవేద్యం పెట్టిన నైవేద్యాన్ని మిగతా అన్నంలో కలిపి అందరికీ పంచుతున్నావా లేదా ప్రసాదంగా ఇది కూడా అంతే అందుకని మిగతా అక్షతల్లో కలిపి అందరికి ఇంటింటికి అక్షతలు చేర్చడం ద్వారా రాముడి యొక్క అనుగ్రహం పొందడమే కాకుండా ప్రతి కుటుంబం కూడా ఇది బాగా వినాలి రాముడు అసలు కుటుంబ జీవితం ఎలా ఉండాలి అని కదా చెప్పాడు అన్నదమ్ములతో ఎలా ఉండాలి ధర్మపత్ని అయిన భార్యతో ఎలా ఉండాలి తల్లిదండ్రులతో ఎలా ఉండాలి గురువు దగ్గర ఎలా ఉండాలి ఎలా పరిపాలించాలి మిత్రుడితో ఎలా వ్యవహరించాలి భగవంతుడితో ఏ విధమైనటువంటి అనుసంధానం ఇవన్నీ చెప్పాడు మనకి రామచంద్రుడు ఆధ్యాత్మిక అంశాన్ని కొన్ని పార్టీలకే పరిమితం చేయాలి ఈ పార్టీకే సంబంధించింది అనేది పొలిటికల్ గా తీసుకెళ్లకూడదు అనేది నాకు అనుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పింది థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ ఇది పార్టీలకి దేశ కాలాలకు అతీతమైనటువంటిది ఇది వ్యక్తులకి పార్టీలకి దేశ కాలాలకు అతీతమైనటువంటి ధర్మ సంస్థాపన అందిపుచ్చుకున్న ఎవరైనా గనక అవకాశాన్ని అందిపుచ్చుకున్నారేమో కానీ అది ఎవరి సొంతము కాదు రాముడు అంటే అందరి అందరి వాడు అందరి అందరి వాడు అందుకని ఈ సత్యాన్ని తెలుసు ఈ మధ్య నాకు కూడా బాధ అనిపిస్తోంది మనం ఎక్కడైనా మేము ఎక్కడ జై శ్రీరామ్ అంటాం కదా అందరం జై అందరం అంటారు అనగానే మామూలు ఏంటి మేడం మమ్మల్ని ఇట్టు అంటున్నారు జై శ్రీరామ్ ఏంటండి మీరు పలానా పార్టీకి చెందిన వాళ్ళ పలానా ఆర్ఎస్ఎస్ వాళ్ళ అదేమిటది అది అందరిది జై శ్రీరామ్ అనే నినాదం హనుమంతుడు ఒక్కొక్క ఇటుక దాంట్లోకి వేస్తున్నప్పుడు సముద్రంలో బాధ కడుతున్నప్పుడు జై శ్రీరామ్ అంటూ వేసేవాడు ఏదైనా మన గట్టిది బరువు ఎత్తలేనిది ఉంటే జై శ్రీరామ్ అంటే జై బజరంగ బలి అంటే ఎత్తేస్తాం ఎవరి సొంతం కాదది అది అర్థం చేసుకుని పార్టీలకు అతీతంగా అందరూ వెళ్ళాలి ప్రతి పార్టీ వాడు కూడా అయోధ్యకు వెళ్ళి నమస్కారం చేసుకోవాలి ఆ చేసుకోవడమే కాకుండా రాముడు ఏ విధమైన అడ్మినిస్ట్రేషన్ పంచాయతీ సిస్టమ్ ఎలా ఉండేది ఆయన యుద్ధనీతి ఎలా ఉండేది ఏ విధంగా పరిపాలన అందించాడు ఆఖరి కుక్క కూడా తన బాధను వ్యక్తపరచుకునేంత గొప్ప అవకాశం ఇచ్చాడు సకల జీవరాశులకి ఆయన ఆఖరికి ఉడతను కూడా దీవించాడు ఇన్ని రకాలుగా ప్రేమించినటువంటి రామచంద్రుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండేది ఆయన భరతుడికి చెప్పినటువంటి రాజ్యపాలన సూత్రాలు ఎలా అవన్నీ కూడా వంట పట్టించుకుని ఇకనైనా మారుదాం దీన్ని ఆధారం చేసుకుని ఖచ్చితంగా దీని టార్గెట్గా చూసుకుని అందుకే నేను ఎప్పుడు అందరికీ చెప్తా అయోధ్యలో కట్టుకుంటున్నటువంటి రామ మందిరం హిందువుల మానస మందిరం ఒక్కటే కాదు సూపర్ థర్మల్ పవర్ స్టేషన్ ఈ సూపర్ థర్మల్ పవర్ స్టేషన్ అనేటటువంటి ఈ శక్తి కేంద్రం మిగతా శక్తి కేంద్రాలన్నింటికీ కూడా ప్రసారం చేస్తూ తద్వారా గ్రామ గ్రామాలకి ప్రసారం ఉంది గ్రామ అనే పదంలోనే రామ అనే పదం కూడా ఉంది గ్రామ రామ ప్రతి గ్రామంలో రామ మందిరం ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కాబట్టి దాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోవడానికి ఈ ఈ సన్నివేశాన్ని ఈ సందర్భాన్ని అందరూ వినియోగించుకోవాలని ప్రతి భారతీయుడిని నేను హిందువునంట ప్రతి భారతీయుడిని కోరుకుంటున్నానమ్మా ఎంతో మంది ముస్లిం దేశాల నుండి వేల మంది వస్తున్నారు నేపాల్ నుంచి సీతమ్మకు చీరసారలు పట్టుకొస్తున్నారు మా అల్లుడికి మా అల్లుడు కంటూ వస్తున్నారు ఇదమ్మా మన కుటుంబ బాంధవ్యం ఇదమ్మా మనలో ఉన్నటువంటి గొప్ప సంప్రదాయం కాబట్టి దానిని స్వాగతిద్దాం అందరిలోనూ ధర్మాన్ని మేలు అనే విషయాన్ని ఆ సత్యాన్ని మనం తెలుసుకుంటే ఎక్కడ ఏ రకమైనటువంటి భావోద్వేగాలు ఏ రకమైన ఎమోషన్స్ ఉద్రేకాలు ఏ రకమైనటువంటి ద్వేషభావాలు పరిడ వెళ్ళకుండా ధర్మం వైపే మతం అనే కోడని స్థితి నుండి ధర్మం అనే కోడలికి చేరుదాం తప్పకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరా श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं रामनामवरानने श्रीराम जय राम जय जय राम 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 श्री राम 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 जय राम जय जय राम श्रीराम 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 जय राम जय जय राम मंगल कौसलेन्द्राय महनीय गुणात्मने चक्रवर्तीतनुजा साय मंगल रामा ब्लेस यू ప్రభు అనుగ్రహ ప్రాప్తిరస్తు ప్రాప్తిరస్తు రామానుగ్రహ శ్రీరామచంద్రప్రభు అనుగ్రహప్రాప్తిరస్యుష్మతి రామానుగ్రహప్రాప్తిరస్ ఆయుష్మాన్ రామానుగ్రహప్రాప్తిరస్థెత్తు మరి